ధరణి హోటల్ యజమాని, రాష్ట్ర రెడ్డి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పులి సత్యనారాయణ రెడ్డి 50వ జన్మదిన సంబరాలు ఘనంగా నిర్వహించారు. ధరణి హోటల్ ఆవరణంలో పండుగ వాతావరణంలో బాణాసంచా కాలుస్తూ తన కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం puli satyanarayana Reddy Sravya News ఛానల్తో మాట్లాడుతూ, ఈ రోజు నాకు డబుల్ ధమాకాని తెలుగుదేశం పార్టీ ఓ ప్రపంచం సృష్టించిన వేళ నా 50వ జన్మదినం జరుపుకోవటం నా పూర్వజన్మ సుకృతమని తెలిపారు. నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
ధమాకా అంటే నా 50వ పుట్టినరోజు ప్లస్ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం ఒకటి. ఘన విజయం సాధించిన తర్వాత నా పుట్టినరోజు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. నా రెడ్డి సహోదరులు, బంధుమిత్రులు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించడానికి నేను ఎప్పుడూ వాళ్ళు రుణపడి ఉంటాను. ముఖ్యంగా నేను ముందే చెప్పా ఇంతకుముందు ఒకసారి ప్రెస్ మీట్లో, సునామీ సృష్టిస్తుంది, కిషోర్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాడు, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు అని ముందుగా చెప్పిన.